ఏదైతే నేపాల్లో జరుగుతున్న ఘర్షణల నేపథ్యంలో ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకుని అక్కడ ప్రజల్ని ఇక్కడికి సురక్షితంగా రప్పిస్తుంది. దీంట్లో భాగంగా మనతో పాటు గండి బాబ్జీ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రజల్ని చాలా విపత్కర పరిస్థితుల్లో అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తున్నారు. ఏ అంటే ఎలా తీసుకొస్తున్నారు ఏంటి
ఓ అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈవేళ మన ప్రభుత్వం ఏదైతే ఉమ్మడి ప్రభుత్వం ఉందో ఇందులో లోకేష్ గారు చాలా యాక్టివ్గా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా, ఒక నేపాలే కాదు, లాస్ట్ టైం రష్యా అయింది, ఉక్రెయిన్ అయింది, ఇట్లా ఎక్కడైనా మన తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఇమీడియట్గా ఒక డాష్ బోర్డ్ ఏర్పాటు చేసి దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని వెంట వెంటనే అక్కడ కావాల్సిన ఆ కంట్రీలో కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి స్పెషల్ ఫ్లైట్ పంపించి ఇవాళ ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఉన్న వాళ్ళని కూడా ఇవాళ ఆంధ్ర రప్పించడం అనేది చాలా గొప్ప విషయం. ముందు చూపు అనేది చాలా అవసరం. నిన్న పెద్ద మీటింగ్ ఉంది అనంతపురంలో, ఆ మీటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకొని లోకేష్ గారు ఈవేళ నేపాల్లో చిక్కుకున్న మన ఆంధ్ర వాసులందరినీ కూడా ఎంతో ఒక ఏది మన ఇంటి కుటుంబ సభ్యులు ఎట్లా అయితే బాధపడతారో అట్లా బాధపడుతూ కుటుంబంలో ఉన్న వాళ్ళని ఎట్లా అయితే సంతోష పెట్టాలని ఉంటుందో మనకి, అట్లా ఈవేళ మన ప్రజల్ని ఎవరైతే అక్కడ చిక్కున్నారో విద్యార్థులు కానీ, సీనియర్ సిటిజన్లు కానీ, అక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు కానీ అందరినీ కూడా మన ఈవేళ ఆంధ్రప్రదేశ్ రప్పిస్తున్నారు. నిజంగా వారికి ధన్యవాదాలు. ఆ భగవంతుడు ఆయనకి ఎప్పుడూ కూడా ఆ మనసు ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటున్నా. నిజంగా ఇది గొప్ప విషయం. రేపు ఇక్కడే కాదు, రకరకాల మనకి విపత్తులు వచ్చినప్పుడు కూడా ఆయన చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు. అది మాకు సంతోషం. మా నాయకుడిగా మేము అందరం కూడా గర్వ గర్వపడే దినం. Thank you.
Sir? వీళ్ళు మళ్ళీ ఎవరైతే వస్తున్నారో ఇక్కడికి చేరుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ naralokesh గారి దగ్గరికి వెళ్ళి కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తారా అంటే వీళ్ళందరినీ?
అంటే అది మీరు అన్నది ఏంటంటే అట్లా ఏదో వీళ్ళందరూ వెళ్ళి కలవాలనే, వాళ్ళు కలుస్తారనే ఒక కాదు, ఇది వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో చేశారు. ఎవరికైనా అభిమానం ఉంటే వాళ్ళు వెళ్ళి కలవచ్చు, అందులో మనం ఏమీ కోరం మీరు కలవండి లోకేష్ గారిని. ఎవరికైతే మనల్ని సాయం చేసి వా చేసే వాళ్ళని గుర్తుపెట్టుకుంటే చాలు, ప్రత్యేకంగా కలవాలని ఏం లేదు. ఎప్పుడైనా ఎవరైనా కలవాలనుకుంటే వాళ్ళు కలవచ్చు, ఎప్పుడు కలవచ్చు. Thank you.
Sir, వివిధ ప్రాంతాల నుంచి అంటే తిరుపతి నుంచి, విశాఖ నుంచి, అలాగే చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికే చేరుకుంటున్నారు. వారు తిరిగి మళ్ళీ వారి స్వదేశానికి చేరుకునే ఏర్పాట్లు ఏ విధంగా చూస్తారు?
అవన్నీ చేస్తున్నా. ఈవేళ ఇదే ఫ్లైటు మన వైజాగ్లో నూట ఐదు మందిని డ్రాప్ చేసి దింపేసి ఇంకా నలభై మంది ఉన్నారంట. ఆ వాళ్ళందరూ కూడా తిరుపతి ప్రాంతంలో ఉన్న వాసులు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ వైజాగ్ ప్రాంత వాసులు దింపేసి అదే ఫ్లైట్ మళ్ళీ తిరుపతి వెళ్ళి వాళ్ళందరినీ దింపేసి వాళ్ళ ఇళ్ళకి పంపించేదాకా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చూసుకుంటుంది. వాళ్ళకి భోజనాలు కానీ, టైంకి ఆ ఇంటికి చేర్చడం కానీ, ఒకవేళ ఏ ఇబ్బందులు ఉన్నా ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా చూసుకునే ఏర్పాటు లోకేష్ గారు చేశారు కాబట్టి తప్పనిసరిగా అది వాళ్ళ ఇళ్ళకే వెళ్ళే వరకు కూడా ఉంటుంది ప్రభుత్వ సాయం. Thank you.
అది చూసారు కదా, మొత్తానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి ఏదైతే మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిరిగి వారి స్వదేశానికి రప్పించడంతో పాటు వాళ్ళని సురక్షితంగా చేర్చే వరకు కూడా ప్రభుత్వం బాధ్యత. అలాగే naralokesh గారు ఈ ఏదైతే ప్రత్యేకంగా దీన్ని తీసుకున్నారో దాన్ని ప్రజలందరూ కూడా మెచ్చుకునే పదంగా ఉంది అని చెప్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇది కెమెరామ్యాన్ నారాయణతో journalist Dattatreya, mega nine T V, Visakha నుంచి.